హలో అండి, welcome to my channel మీతో అలా. ఈరోజు ఉదయాన్నే ఎండ తీవ్రంగా ఉందండి, అసలు చాలా వేడిగా ఉంది. ఇక ఈ మందారం పువ్వు అయితే ఎంత బాగుందో అండి. ఇక ఇలా ఇవన్నీ చూసుకుని బ్రేక్ఫాస్ట్ అయితే స్టార్ట్ చేసేసాను. ప్యాన్లో ఆయిల్ వేసి అందులో ఆవాలు, శనగపప్పు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇవి సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కాస్త జీడిపప్పును కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. మనము రవ్వని ఇలా ముందుగానే డ్రై రోస్ట్ అయితే చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం రవ్వ ఒక కప్పు తీసుకుంటే దానికి 3 కప్పులు వాటర్ అయితే వేసుకుంటే మనకు ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోనే సాల్ట్, కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న రవ్వను కూడా ఇందులో యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలండి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకున్నామంటే మనకు ఉప్మా అనేది మంచిగా వస్తుంది. ఇలా వాటర్ కాస్త ఎక్కువ వేసుకున్నామంటే మనకు ఉప్మా అనేది చాలా మెత్తగా వస్తుందండి. ఇలా ఒక 3 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఒక్కసారి మొత్తం కలిపేసుకుని కావాలంటే మనం ఇప్పుడు నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. దీన్ని బాగా ఉడకనివ్వాలి. నేనైతే ఇప్పుడు నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా దీన్ని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి ఉంచుకోవాలండి. చూసారా ఎంత స్మూత్గా ఉందో అసలు. ఉప్మా అనేది చాలా టేస్టీగా వస్తుందండి ఇలా మనం చేసుకున్నామంటే.
ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. మనం ఇలానే కావాలన్నా కూడా దీన్ని తినేయచ్చు, లేదా ఇంకా ఒక 2 మినిట్స్ మనం ఇలా ఫ్రై చేసామంటే ఇంకా బాగా వస్తుందండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక నేనైతే ఇలా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేసానండి. ఇక ఇది శ్రావణ మాసం కదండి, మనకు ఫంక్షన్స్ ఉంటాయి, పూజలు ఇలా చాలా ఉంటాయి కదండి. మనమైతే పట్టు చీరలు కొంటూనే ఉంటాము. చీరలు అయితే కొంటాం కానీ అండి, ఈ బ్లౌజెస్కి వర్క్ అనేది చాలా పెద్ద సమస్య అన్నమాట. సో నేనైతే కొన్ని బ్లౌజెస్ని నేనే ఇలా వర్క్ చేసుకున్నానండి. ఇది పట్టు శారీలో బ్లౌజ్ అండి. ఇది స్టిచ్ చేసిన తర్వాత నేనైతే ఇలా దీనికి వర్క్ చేసుకున్నాను. ఇలా వైట్ స్టోన్స్ అండ్ గోల్డెన్ బీడ్స్తో ఇలా డిజైన్ చేసుకున్నానండి. శారీ అయితే బ్లూ కలర్ కనుక ఇలా మిడిల్లో డిజైన్లో బ్లూ స్టోన్ అయితే పెట్టాను. చాలా సింపుల్గా చాలా బాగుంటుందండి ఈ బ్లౌజ్ అయితే. ఇది బ్యాక్ సైడ్ కూడా మొత్తం కుట్టు వేసుకుంటే మనకు అసలు ఇవి పక్కకు కూడా జరగవండి. మొత్తం ఇలా వర్క్ చేసుకున్నాను. హ్యాండ్స్కి 2 సైడ్స్ ఇలా చేసేసాను. ఇక ఫ్రంట్ సైడు రైట్ హ్యాండ్ దగ్గర ఇలా అయితే వర్క్ చేసుకున్నానండి. ఇదంతా ఒక 1 అవర్ పడుతుందండి. చాలా బాగా చేసేసుకోవచ్చు మనమే. ఇక బ్యాక్ సైడ్ అయితే ఇలా చేసుకున్నాను. ఒక 2 లైన్స్ గోల్డ్వి లైన్స్ పెట్టేసి మిడిల్లో వైట్ స్టోన్స్ లైన్ అయితే పెట్టుకున్నాను. ఇది మొత్తం గమ్ వేసి అతికించిన తర్వాత మనం మళ్ళీ దీన్ని స్టిచ్ చేసుకున్నామంటే అసలు పక్కకు కూడా జరగదండి, చాలా బాగా ఉంటుంది. నాకైతే ఈ బ్లౌజ్ చాలా ఇష్టం అండి. వర్క్ కూడా దీనికి చాలా బాగా సెట్ అయిందన్నమాట.
ఇక ఇది రెండో బ్లౌజ్ అండి. ఇది కూడా నేనే స్టిచ్ చేసుకున్నాను. దీనికైతే ఇలా కాసులు అయితే పెట్టుకున్నానండి. ఇవి మొత్తం ఇలా అతికించి తర్వాత స్టిచ్ చేసుకున్నాను. ఇది కాస్త ఎక్కువగానే ఉంటుందండి వర్క్, ఎందుకంటే ఇందులో నేను ఒక 4 లైన్స్ అయితే వేసుకున్నాను అన్నమాట. ఇది రెడ్ శారీకి కాంబినేషన్ బ్లౌజ్ అండి. సో ఇదైతే చాలా గ్రాండ్గా ఉంటుందండి వేసుకుంటే. ఇలా హ్యాండ్స్కి మొత్తం బీడ్స్ అండ్ ఇలా కాసులు అయితే వేసుకున్నాను. ఇక ఇది బ్యాక్ సైడ్ అండి. ఇలా బ్యాక్ సైడ్ కూడా హెవీగానే వర్క్ చేసుకున్నాను. 4 లైన్స్ ఇలా పెట్టేశాను. మీలో ఎవరికైనా ఇవి ఉపయోగపడతాయని ఇలా వీడియో చేస్తున్నానండి. ఎందుకంటే మనం వర్క్ బ్లౌజెస్కి ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో ఇలా మనమే ఖాళీ టైంలో సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. ఇదైతే నాకు చాలా ఇష్టమైన బ్లౌజ్ అండి. ఇక నేను చేయడం కాక కొన్ని కూడా ఇలా బయట అయితే చేయించుకున్నాను అన్నమాట. ఇది కంచిపట్టు శారీ బ్లౌజ్ అండి. సో దీనికైతే ఇలా శారీ కాంబినేషన్స్తో థ్రెడ్ వర్క్ అయితే చేయించుకున్నాను. ఇక బ్యాక్ సైడ్ అయితే ఇలా వన్ సైడు డిజైన్ చేయించుకున్నాను. Back side left side design చేయించుకోకపోవడమే మంచిదండి. ఎందుకంటే అది వేస్ట్ ఆఫ్ మనీ అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే మనకు లెఫ్ట్ సైడ్ అనేది బయట వచ్చేస్తుంది కదండి. సో లెఫ్ట్ అయితే అవసరం లేదు. ఇక ఇది ఇంకో బ్లౌజ్ అండి. దీనికైతే ఇలా బీడ్స్తో అయితే చేయించుకున్నాను.
మా చేతిలో అన్ని మిషన్లు. నిజం.
ఈ బ్లౌజ్ చేయించుకుని ఆల్మోస్ట్ ఒక 3 ఇయర్స్ అయిందండి. వర్క్ అయితే చాలా బాగుందన్నమాట. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. చాలా సింపుల్ అండ్ నీట్గా ఉందండి వర్క్ అయితే. ఇక ఈ బ్లౌజ్ అయితే లాస్ట్ ఇయర్ చేయించుకున్నానండి. ఇందులో నేను నెమలి డిజైన్ అయితే వేయించుకున్నాను. ఇలా హ్యాండ్స్ పైన ఒక చిన్న నెమలి వస్తుందండి. ఇదైతే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ వర్క్ కూడా. ఇక బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇలానే ఒక నెమలిని అయితే ఇలా వేయించాను.
ఈ బ్లౌజ్ అయితే చాలా గ్రాండ్గా అనిపిస్తుందండి నాకు. కాంబినేషన్స్ కూడా చాలా బాగా సెట్ అయ్యాయి అన్నమాట దీనికి. ఇలా అక్కడక్కడ బీడ్స్ డిజైన్తో చాలా బాగా ఉంటుందండి ఈ బ్లౌజ్. ఇక ఇదైతే పింక్ శారీకి వచ్చిన బ్లౌజ్ అండి. దీనికైతే కాస్త గ్రాండ్గానే చేయించుకున్నాను. హ్యాండ్స్ మొత్తం ఇలా వస్తుందండి, బీడ్స్ అండ్ వర్క్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుందండి వర్క్. మనకు చాలా హెవీగా అనిపిస్తుంది కానీ చాలా బాగుంటుంది ఇది. ఇలా హ్యాండ్స్కి బోత్ సైడ్ ఇలా డిజైన్ వచ్చింది. ఇక బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుందండి. మనకి ఇది సింపుల్గా ఉంటుంది కానీ చాలా లుక్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి ఇది. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిన వర్క్ అండి. ఎందుకంటే మనకు పట్టు చీరలు ఆల్మోస్ట్ కాంబినేషన్స్ అన్నీ పింక్వే ఉంటాయండి. సో ఇలా మనం డిజైన్ చేయించుకున్నామంటే మనకు చాలా రిచ్ లుక్ అయితే వస్తాయన్నమాట. సో వీటిలో మీకు ఏవైనా ఉపయోగపడతాయి అని ఇలా ఈ వీడియో అయితే చేశానండి. సో మీరు కూడా ఇందులో మీకు నచ్చిన డిజైన్ని చేయించుకోండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.